Hello guys, welcome back to Virat buzz. So Sunday promo అయితే రిలీజ్ అయింది. ప్రోమో రివ్యూ చూస్తున్నట్లయితే ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఈ గోల్డెన్ బజర్ సంబంధించిన టాస్క్ అయితే పెట్టారండి. ఇసలు ఈ టాస్క్ లో ఏంటి అంటే సుమన్, thanuja, రీతు అలాగే పవన్ వీళ్ళ నలుగురు కూడా గోల్డెన్ బజర్ గెలుచుకున్న ఆపర్చునిటీ వచ్చింది వీళ్ళకి. ఒక ఫన్నల్ పెట్టి అందులో బాల్ ఉంటుంది, ఆ బాల్ ని వాటర్ పోసి పైకి తీసుకురావాలి. ఆ తీసుకొచ్చిన బాల్ ని ఫ్రంట్ కి వేయాలన్నమాట ఒక గోల్ మీదకి. ఎవరైతే ముందు వేస్తారో వాళ్ళు నెక్స్ట్ ఇంకో టాస్క్ వెళ్తారు. అలా రీతు అండ్ thanuja వీళ్ళైతే నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళారు. అందులోంచి రీతు కాస్త తడబడింది ఇక్కడ కీ తీయడానికి. అయితే thanuja మాత్రం చాలా చాకచక్యంగా ముందుకు వెళ్ళిపోయింది. అంతేకాకుండా తనుజనే ఈ గోల్డెన్ బజర్ గెలుచుకుంది అనమాట. thanuja గోల్డెన్ బజర్ గెలుచుకున్నాక ఒక షాకింగ్ పని చేసింది. అది ఏంటి అంటే తన మీద తల్లి లాంటి ప్రేమ చూపించిన మాధురి మీదే కాటేసింది thanuja. ఏంటి అంటే మాధురిని డైరెక్ట్ గా నామినేట్ చేయడానికి ఆ గోల్డెన్ బజర్ అయితే ఉపయోగించిందండి. మరి మాధురి మీద ఇలా ఎందుకు చేసింది thanuja? గేమే నాకు ఇంపార్టెంట్, రిలేషన్ కాదు అని హౌస్ మేట్స్ కి అలాగే ఆడియన్స్ కి చూపించడానిక ఎందుకు చేసింది అనేది మీరైతే కామెంట్ చేయండి. అలాగే మీకోసం లేటెస్ట్ అప్డేట్స్ తో ఈ ఛానల్ లో ముందు విషయాన్ని కూడా తీసుకొచ్చి వీడియోలు అయితే చేస్తున్నాం. చాలా కష్టపడి చేస్తున్నాము, కాస్త గుర్తించండి. Please subscribe and ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.